ఫ్రీ బస్సు అనేది పెట్టారు. మాకు ఆటో 15,000 అని చెప్పి వేస్తా ఉన్నారు. 15,000 వేయలేదు. వేయపోగా దానికి మళ్ళీ సంక్షేమ బోర్డు అన్నారు, దాన్ని ఏర్పాటు చేయలేదు. 21 నెంబర్ జియో అన్నారు, దాన్ని అమలు చేయలేదు. రోజు రోజుకి ఆటోల పరిస్థితి అరుకునే పరిస్థితి అయిపోతుంది అన్న. ఎక్కడికెక్కడ మార్కాపురం నుంచి ఇక్కడికి ఫ్రీ బస్సు వచ్చారు. ఇక్కడి నుంచి మళ్ళీ ఫ్రీ బస్ అడుగుతుంది ఆటో వాళ్ళని. 20 రూపాయలు అవుతుందమ్మా అని చెప్పి అంటే 20 రూపాయలు ఎందుకు మా ఫ్రీ బస్ ఉందని చెప్పేసి ఎక్కేస్తున్నారు. అట్లా ఉంది పరిస్థితి. ఇప్పుడే గట్టిపోతుంది. ఇంకా పోయే కాలం ఆటో వాళ్ళు ఇంకా తినడమే ఉండదు, ఇంకా అడుక్కోవటం కూడా డబ్బులు కూడా ఎవరు చూడండి, 5 రూపాయలు 6 రూపాయలు వేస్తున్నారు. అడుక్కుంటా ఎత్తే 5-6 రూపాయలు వేస్తున్నారు ఎత్తే దానికి కూడా ఇంకా మీరు ఇలా డిమాండ్ చేసి దీన్ని చంద్రబాబు గారు మమ్మల్ని ఆదుకొని తొందరగా మాకు ఏమైనా చేస్తే ఈ సంవత్సరం కూడా ఆపిని కూడా మాకు వేస్తే మాకైనా ఉపయోగపడిద్ది. ఆ 25,000 అంటారు, 15,000 అంటే 20,000 అంటారు. అది ఏదైనా ఆటో వాళ్ళకి ఏదైనా ఏర్పాటు చేసి సరిపోద్ది. ఫ్రీ బస్సుకి వ్యతిరేకం కాదు, ఫ్రీ బస్సు మాకు అందరికీ ఉంటారు, మా ఆటోలు అందరూ ఎక్కుతారు. కాకపోతే మా ఇస్తాను హామీలు మా అమలు పరచమని అడుగుతున్నాం.
అంటే మా ప్రభుత్వంలో అందరూ సంతోషంగా ఉన్నారని చెప్తున్నారు, మీరు ఎందుకు మా రోడ్డు మీద అడుక్కునే పరిస్థితి వచ్చింది?
అడుక్కునే పరిస్థితి అంటే ఫ్రీ బస్సు పెట్టారు. ఇప్పుడు చూడండి బందర్ రోడ్డు మీద చూడండి, ఒక్కళ్ళ ఆటో ఎక్కుతున్నారు చూడండి, సర్వీస్ ఆటో. షాపులోకి వెళ్ళి ఆడపిల్లలు 10 రూపాయలు ఇచ్చి ఇక్కడ దిగేవాళ్ళు, ఇక్కడ దిగేవాళ్ళు, వాళ్ళు కూడా ఫ్రీ బస్సులో ఎక్కుతున్నారు. షాపుల్లో పనులకి వెళ్ళి కాలేజీ పిల్లలు ఉన్నారు, 10-15 రూపాయలు నుంచి వాళ్ళు కూడా ఎందుకు అంకల్ మాకు 15 రూపాయలు మేము ఫ్రీ బస్సు ఎక్కేస్తాం, మాకు పాస్ అని చెప్పి ఎక్కేస్తున్నారు. ఇంకా మాకు ఇంకా మేము ఆలోచన చేసేదే ఉందండి.
ఫ్రీ బస్సు రాకముందు ఎంత కిరాయి తోలేవాడు, ఫ్రీ బస్సు వచ్చిన తర్వాత పరిస్థితి ఏంటి?
ఫ్రీ బస్సు పోగా మాకు ఖర్చులు పోగా 500-600 మిగిలాయి. ఇప్పుడు ఖర్చులు కాదు కదా, మాకు 200 కూడా మిగిలి సాయంత్రానికి. పొద్దు నుంచి సాయంత్రం ఇప్పుడు కూర్చో పడకాలు కూర్చున్నా ఒక ఇది లేదు మాకు. ఒక స్కూల్ సెలవు వచ్చిందంటే ఇంకా జనాలు రోడ్డు మీద ఉన్నారు. ఇక ఎక్కిన అందరూ ఫ్రీ బస్సులే. మార్కాపురం నుంచి ఫ్రీ బస్సులు పెట్టారు. ఇక్కడ నుంచి ఆటోలు ఎక్కడానికి 10 రూపాయలు నుంచి ఆటో ఎక్కట్లేదు, అంత గదైపోయింది. 10 రూపాయలు కూడా ఎందుకు మా ఫ్రీ బస్సు అవతల పో అంటున్నారు. పక్కన బస్ స్టాప్లు రానమ్మా బస్ స్టాండ్ అంటే ఎందుకయ్యా ఫ్రీ బస్సు మా ఆధార్ కార్డు మీకు అవసరం మా 10 రూపాయలు మిగిలి అంటున్నారు. అలా అయింది మా పరిస్థితి.
రాష్ట్ర ప్రభుత్వం మీతో మాట్లాడుతున్నది ఏమైనా చర్చించిందా ఆటో కార్మికులతో?
ఏం చర్చించలేదండి, చర్చిస్తానా చర్చించలేదు. వాళ్ళు వాళ్ళే చర్చించుకుంటున్నారు కానీ ఇంతవరకు చర్చించలేదు, మాట్లాడలేదు మాతో. అది.
ఇంకా మాతో పాటు ఉన్నారు తలారి గారు. ఏంటి అసలు రాష్ట్ర ప్రభుత్వం ఏమో అన్ని వర్గాలు సంతోషంగా చెప్తుంది, మీరేమో రోడ్ల మీద పడి ఈ రోజున అడుక్కునే స్థితికి వచ్చారు, ఎందుకలా?
ఎవ్వరూ సంతోషంగా లేరు. ఇవాళ ఏదైతే సూపర్ 6 అని చెప్పారో ఆ హామీలు కూడా అరకొరగా అమలు చేస్తా ఉన్నారు, పూర్తిగా అమలు చేయట్లా. అందులో ప్రధానమైన 2 హామీలు ఈ రోజుకి అమలు చేయట్లా, అది వేరే విషయం. మా ఆటో మోటార్ కార్మికులకి వారు ఎన్నికల మేనిఫెస్టోలో 5 హామీలు ఇచ్చారు, కానీ ఏ ఒక్క హామీ అమలు చేయలేదు. ఎన్నికల మేనిఫెస్టోలు ఇచ్చారు, అవి అమలు చేయకపోగా మా మీద భారం పడే విధంగా ఇవాళ మరి ఏదైతే ఈ ఫ్రీ బస్ పథకం ప్రవేశపెట్టారు. ఫ్రీ బస్ పథకం వలన సర్వీస్ చేసే ఆటో కార్మికులు సుమారుగా 60% ఉపాధి కోల్పోతూ ఉన్నారు. అందుకే పథకాలు అమలు చేయాలి, ఫ్రీ బస్ కారణంగా నష్టపోతున్న కార్మికుల్ని ప్రత్యేకంగా ఆదుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీతో ఏమన్నా రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా స్పందించిందా? మాట్లాడటం కానీ ఏమైనా చర్చలు చేయడం, మీకు ఒక కమిటీ ఏర్పరిచి చెప్పినప్పుడు
మాతో మాట్లాడుతూ ఉన్నారు కానీ గత 2 నెలలుగా మాట్లాడట్లేదు, మాట్లాడట్లేదు. మంత్రివర్గ కమిటీ వేస్తామన్నారు, అదొక మోసం. ఆ కమిటీ వేశారన్నారు కానీ అది నెల అయింది, ఆ కమిటీ సమావేశం లేదు, మమ్మల్ని పిలిచింది లేదు. అది మమ్మల్ని పిలవక్కర్లా, వాళ్ళ హామీ ఇచ్చారు, ఆ హామీలు అమలు చేస్తే చాలు, అది కూడా అమలు చేయట్లా. మాతో చర్చలు జరపట్లేదు, జరపడం కోరుతా ఉన్నాం.
నా ఫ్రీ బస్ పెట్టకముందు మీ పరిస్థితి ఏంటి, పెట్టిన తర్వాత ఎలా ఉంది కిరాయిలు?
పెట్టకముందు ఆర్థికంగా బాగానే ఉందన్న, ఫ్రీ బస్ పెట్టిన తర్వాతనే నష్టపోయాము. సూపర్ 6 హామీలో ఆటో డ్రైవర్లకు కూడా నెలకు 15,000 ఇస్తానని చెప్పారు, సంవత్సరానికి 15,000 ఇస్తానని చెప్పారు, అవి కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం మా ఆటో డ్రైవర్లని మోసం చేసింది. మాకు ఇస్తాన్న హామీలు ఇవ్వలేదు. 21 జీవోని రద్దు చేస్తామన్నారు, చేయలేదు. సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు, చేయలేదు. ఇప్పుడు మా ఆటో డ్రైవర్లు అడుక్కునే పరిస్థితికి కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది. రోజుకు 200 కూడా తోలేకపోతున్నాం, రోజుకు 200 కూడా తోలేకపోతున్నాం. అందుకనే ఈ కూటమి ప్రభుత్వం మా సమస్యలు పరిష్కరించకపోతే రాష్ట్రం మొత్తం ఏకమై అన్ని సంఘాలతోని తీవ్రమైన ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.